Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే, ఏంటి గ్రీన్ గ్రీన్గా వడలు కనిపిస్తున్నాయి, స్ట్రైప్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? వస్తున్నానండి అదే పాయింట్కి. సో ఏంటంటే బ్రోకలీ వడలు.
ఈ బ్రోకలీ యాక్చువల్గా తినడం వల్ల చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయండి. సో మనకి కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది, ఐరన్ అనేది దీనిలో చాలా బాగుంటుంది అనమాట. ఇది ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువ కలిగి ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్గా డైట్ ఫుడ్లో కూడా ఎక్కువ మంది తింటారండి. ఎక్కువ మంది ఊబకాయం అలా ఉన్న వాళ్ళకి ఈ యూజ్ కూడా అవుతుంది అనమాట. దీంట్లో యాక్చువల్గా A vitamin, C vitamin, zinc లాంటివి పుష్కలంగా ఉంటాయి అన్నమాట. సో ఈ మధ్య వైద్యులు కూడా బాగా రికమెండ్ చేస్తున్నారు, ఈ బ్రోకోలీని ఎక్కువగా తినాలి, చాలా health బెనిఫిట్స్. ఒకే బ్రోకోలీలో చాలా విటమిన్స్ వస్తాయి కదా మనకి, ఏ, సి, జింక్ విటమిన్స్ అవన్నీ. సో ఇది గుండె జబ్బులు రాకుండా, క్యాన్సర్ రాకుండా అండ్ బీపీని తగ్గించి ఇది తినడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. మన బాడీలో ఏదైనా మనకి బాగాలేకుండా వస్తే అది తట్టుకునే శక్తి పెరుగుతుంది అనమాట. ఇది యాక్చువల్గా సలాడ్స్గా కూడా తినమంటారు డాక్టర్స్, బాగా రికమెండ్ చేస్తున్నారు. ఈ కాలంలో అయితే చాలా మంచిదన్నమాట తినడం వల్ల, ఎందుకంటే మనకి ప్రోటీన్స్ తక్కువ వస్తున్నాయి కదా ఏ ఫుడ్ నుంచి అయినా. ఈ ఫుడ్ ఒకేసారి తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. కాల్షియం, ఐరన్, ప్రోటీన్ అన్ని ఒకే దాంట్లో దొరుకుతాయి అన్నమాట. ఇది డైట్ ఫుడ్ లో కూడా అందరూ ఈ మధ్య ఇంక్లూడ్ చేసుకుంటున్నారండి. సో మనం ఎవరైనా డైట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఇది సలాడ్ గా చేసుకొని are soup గా అయినా చేసుకొని తాగితే డైట్ కూడా చాలా వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది అనమాట.
ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రొకోలీని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. సో సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ పోయాలి, hot వాటర్ పోయాలి. చూసారా పొగలు వస్తున్నాయి. hot వాటర్ పోసి ఒక two to three spoons of ఉప్పు వేసుకోవాలండి. సో ఉప్పు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేసుకోవాలన్నమాట. సో ఎందుకంటే ఈ ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల ఏవైనా దీంట్లో చిన్న చిన్న పురుగులు, డస్ట్ అలా ఉంటే బాగా క్లీన్ అవుతుంది అనమాట. సో ఇలా వేడి వాటర్లో ఇలా కొద్దిసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం పెట్టిన తర్వాత మన పురుగులు ఏమైనా ఉంటే క్లీన్ అయిపోతాయండి. సో తర్వాత ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి ఆ నీటిని. సో చేత్తో తీసుకున్నా మనకి ఆ డస్ట్ ఇలానే వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇలా ఫిల్టర్ ఏమైనా ఉంటే ఒకటి దాంట్లో వేసుకుంటే నీట్ గా ఆ డస్ట్ అంతా కిందకి వెళ్ళిపోయి మన బ్రొకోలీ మాత్రం పైన ఉండిపోతుంది అనమాట. ఇలా నీట్ గా ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని సో ఈ బ్రోకోలీ క్లీన్ చేసుకున్నాం కదండి. సో ఈ బ్రోకోలీ మొత్తం ఈ మిక్సర్ జార్లో వేసేసుకుందాం. సో ఇలా మన దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం బ్రోకోలీ ఇలా వేసేస్తున్నానండి. సో ఇలా మొత్తం వేసేసిన తర్వాత సో మన దగ్గర ఉండి బ్రోకోలీ మొత్తం ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు బ్రోకోలీ తెచ్చి ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అలానే పెట్టారనుకోండి, మళ్ళీ చేసుకుందాంలే నిదానంగా అని ఫోర్ టు ఫైవ్ డేస్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, అది కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి, పురుగు కూడా పట్టే ఛాన్సెస్ ఉంటాయండి. సో అందుకని బ్రోకోలీ తెచ్చుకున్న వన్ ఆర్ టూ డేస్లో మాత్రమే fresh గా చేసుకుంటే ఇలా బాగుంటుంది అనమాట. తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. సో fresh గా కడుక్కొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. సో తర్వాత పుదీనా ఉంటే మీ దగ్గర fresh గా శుభ్రం చేసుకుని ఒకటి లేదా రెండు సార్లు సో పుదీనా కూడా వేసేసుకోవాలన్నమాట. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. టూ టు త్రీ టేబుల్ స్పూన్స్ పడుతుంది నా క్వాంటిటీకి అయితే. నేనైతే రెండు బ్రోకలీ తీసుకున్నానండి. సో హాఫ్ కేజీ ఉంటాయన్నమాట రెండు బ్రోకలీ కలిపి. సో తర్వాత ఇలా జీలకర్ర వేసుకోవాలి టూ టేబుల్ స్పూన్స్, ఓకేనా. ఇలా జీలకర్ర వేసేసిన తర్వాత మనకు కావాల్సిన కారం పొడి వేసుకోవాలండి. సో ఇక్కడ కారం పొడి కొంచెం ఎక్కువే పడుతుందండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. సో మీరు కారం తక్కువ తినాలి అనుకుంటే తక్కువ వేసుకోండి. సో
తర్వాత వాము ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. సో ఈ వాము వేయడం వల్ల మంచి సువాసన, టేస్ట్, డైజెషన్కి బాగా యూజ్ అవుతుందండి. సో ఇలా నలిపి వేయాలి. సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేయండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ వేసేసామండి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ ఎలా పట్టాలి అనే టిప్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ పేస్ట్ అయ్యేలాగా బ్రోకోలీ మీరు పట్టకూడదు అనమాట, ఓకేనా. సో ఇలా గచ్చా పచ్చాగా కొద్దిగా వక్కలు వక్కలుగా ఉండాలి. సో అలాంటప్పుడు మనం మిక్సీ ఆపేసుకోండి. సో ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట, ఓకేనా. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఓ ఫిఫ్టీ గ్రామ్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. సో ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ మైదా వేసుకోవాలి. మైదా కార్న్ఫ్లోర్ అనేది రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోండి, అప్పుడే బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా ఉండడానికి క్లార్ కార్న్ఫ్లోర్ వేస్తున్నామండి. రెండు వేసిన తర్వాత ఈ బ్రోకోలీ ఈ పౌడర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మీరు ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి, ఏంటంటే సో ఇక్కడ ఎలా కలుపుకోవాలంటే పిండి కలుపుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మనం వడ నార్మల్ ఉద్ది వడ వాటికి ఎలా కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకోండి. సో నెయ్యి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా tasty గా ఉంటుందండి. టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి ఇలా కలిసేలాగా ఈవెన్గా కలుపుకోండి. సో నెయ్యి వేయడం వల్ల ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మనకు అతుక్కోకుండా చేతికి వేసేటప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా వేసుకోండి. ఈ రెండు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో వడకొచ్చేలాగా చేసుకోవాలి మనం. ఇక్కడ వడలు నేను రెండు రకాలుగా చూపిస్తున్నానండి. ప్యాన్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ నూనె పోసి డీప్ ఫ్రై చేయడం, ఇంకొకటి నార్మల్ వడలు మునిగేంత వరకు ఆయిల్ పోసి వడలు చేయడం. ఎలా చేసుకున్నా ఒకటేనండి. సో కాకపోతే మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. సో ఇదైతే ఫస్ట్ పద్ధతి అనమాట.
నేనైతే చిల్లుగార ఆ షేప్లో వేస్తున్నాను, మధ్యలో హోల్ పెట్టి. సో ఇలా అయితే బాగా ఉడుకుతుంది అనమాట. నేను ఎందుకు చిల్లుగార షేప్లో చేస్తున్నానంటే చిల్లుగార అయితే మనకి ఈవెన్గా మధ్యలో హోల్ పెడతాం కాబట్టి బాగా నీట్గా ఉడుకుతుంది. సో అందుకని నేను ఇలా చేస్తున్నానండి. మీకు కావాలంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేయమని రికమెండ్ చేస్తాను అనమాట. మీరు ఒక సైడ్ కాలేటప్పుడు ఇలా నూనె పోసామనుకోండి, వేడి నూనె, సో మనకు వడ స్ప్లిట్ అవ్వకుండా విడిపోకుండా నీట్గా పైన కూడా కాలుతుంది, ఈవెన్గా వస్తుంది మనం తీసేటప్పుడు షేప్ అనేది. అందుకని ఈ పాయింట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి మీరు. సో ఆల్మోస్ట్ మన వడ రెడీ అయిపోయింది చూసారా. సో మన బ్రోకోలీ వడ అయితే ఎంత బాగా వచ్చిందో. సో చాలా హెల్దీ అండి. సో ఇలాగా
కొంచెం నూనె పోసి మీరు డీప్ ఫ్రై లాగా చేసుకోవడం ఒక పద్ధతి అండి. సో ఇంకో పద్ధతి ఏంటంటే చూపిస్తాను నేను. సో ఇలా రెండో వడ వేసాను నేను. రెండో వడ చూసారా, చక్కగా మనకి ఒక సైడ్ అయితే బాగా కాలిపోయింది. సో ఇంకో సైడ్ తిప్పేశాను. సో ఇలా ఎందుకంటే డీప్ ఫ్రై కొంచెం తక్కువ ఆయిల్ పోసుకొని కూడా చేసుకోవచ్చు. సో ఇలా రెండో పద్ధతి చూసారా, ఇక్కడ నేనైతే ఫుల్ ఆయిల్ పోసాను. మనం ఎలా డీప్ ఫ్రై వడలు మునిగేంత వరకు చేసుకుంటామో సో అలా వడలు మునిగేలాగా నూనె పోసుకొని ఇలా అయినా చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా ఉంటుంది అనుకుంటే అది ఫాలో అవ్వండి. సో నేనైతే రెండు చూపిస్తున్నాను.
రెండో పద్ధతిలో కూడా మనం ఫుల్ వడ మునిగేలాగా ఆయిల్ పోసాం కదా, సో చక్కగా వడ అయితే వచ్చేసిందండి. సో మనకైతే ఉడికిపోయింది. వస్తున్నారా? So healthy healthy so broccoli vada అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇది వన్ మంత్కి ఒకసారి ఆర్ ట్వైస్ చేస్తుంటాను, ఎలా వీలైతే అలాగా. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. సో చాలా అంటే చాలా health బెనిఫిట్స్ ఉన్న బ్రొకోలీని తినడం వల్ల ఈ మధ్య మనకి కరోనా తర్వాత చాలా health ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదండి. సో కొంచెంలో కొంచెం బెటర్ అనమాట. దగ్గర ఉన్న మొత్తం క్వాంటిటీ ఇలానే కాల్చుకోవాలండి. సో చక్కగా సో ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మన yummy yummy crispy and healthy vadalu అయితే రెడీ అయిపోయాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇలా హెల్దీ ఫుడ్ చేసి పెట్టండి అప్పుడప్పుడైనా. సో రెగ్యులర్గా అంటే కుదరకపోవచ్చు. సో వీక్లీ వన్స్, రెండు వారాలకు ఒకసారి అలా అన్నా మీరు ట్రై చేయండి. సో ఇది స్నాక్స్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా బాగుంటాయి. సో లేదంటే మధ్యలో రైస్లోకి నంజుకోవడానికైనా సైడ్ డిష్గా బాగుంటాయి అన్నమాట. సో ఇలాగా నేను వడల షేపు వేసానండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. సో వడల షేపు వేసాను, ఇలాగా స్ట్రైప్స్ షేప్ కూడా వేసాను అనమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా చేస్తే కూడా పిల్లలు ఇష్టంగా ఫ్రెంచ్ ఫ్రై షేప్లో ఉంటాయి కాబట్టి బాగా తింటారు అనమాట ఇష్టంగా. ఇదే అండి మన ఈరోజు హెల్దీ హెల్దీ బ్రోకలీ వడలు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా కుదిరాయో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. So thank you so much for watching. Bye.